ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమా. అంటే ఆత్మ మనసు మంచి ఆలోచనలతో లేకుండా ఆచారాలు పాటించడం ఎందుకు? వంట చేసేటప్పుడు పాత్ర శుభ్రంగా లేకపోతే అసలు వంట చేయడం ఎందుకు? చిత్తం అనగా మనసులోని ఆలోచనలు, బుద్ధి నిర్మలంగా లేకపోతే శివ పూజ చేయడం ఎందుకు? చక్కగా నిజాయితీగా చేయని ఏ పని వల్ల కూడా సత్ఫలితం పొందలేము.
ఈరోజు మన కథ మురికి చేయితో మామిడి పండు.
అనగనగా ఒక గ్రామంలో చెంచు అనే ఒక బాలుడు ఉండేవాడు. అతడు తన తల్లి చెప్పిన మాట వినేవాడు. కానీ చాలాసార్లు అలసత్వంతో ఉండి పనులు సరిగ్గా చేసేవాడు కాదు. ఒకరోజు చెంచు బాగా ఆకలి మీద ఇంటికొచ్చాడు. వాళ్ళ అమ్మ చెప్పింది, తోటలో కొన్ని మామిడి పండ్లున్నాయి, వెళ్ళి కోసుకొని తిను అని చెప్పింది. దానికన్నా ముందు చేతులు బాగా కడుక్కొని వెళ్ళు అనింది. కానీ చెంచుకు బాగా ఆకలిగా ఉండడం వల్ల, అయ్యో చేతులు కడుక్కోవడంలో టైం ఎంత వృధా అయిపోతుంది అని అనుకొని నేరుగా చెట్టు దగ్గరికి పరిగెత్తాడు. పండు పీకి తినడానికి నోరు దగ్గరికి తీసుకున్నప్పుడు వాళ్ళ అమ్మ కేక వేసింది, అరే చెంచు ఆగు, నీ చేతులు మురికిగా ఉన్నాయి, ఇసుక బురద కూడా ఉంది, అలా తింటే పండు మంచిదైనా నీకు హాని జరుగుతుంది. చెంచు చేతులు చూసుకొని ఆశ్చర్యపోయాడు. అవును, నిజంగానే నా చేతులకు బురద అంటుకోనుంది, అమ్మ చెప్పింది నిజమే అని అప్పుడు రియలైజ్ అయ్యి చేతుల్ని బాగా క్లీన్ చేసుకొని వచ్చి అప్పుడు మామిడి పండు తిన్నాడు. ఆ రోజు నుంచి చెంచు ఏ పని చేసినా ముందు శుభ్రత, నిజాయితీ, శ్రద్ధ పెట్టి చేయడం నేర్చుకున్నాడు. కథ కంచికి మనమింటికి. వేరు పురుగు చేరి వృక్షంబు జరచును, చీడ పురుగు చేరి చెట్టు జరచు, కుత్సితుండు చేరి గుణవంతు జరచురా, విశ్వదాభిరామ వినురవేమా. అంటే వేరుకు పట్టిన పురుగు వృక్షాన్ని పాడు చేస్తుంది, చీడ పురుగు చెట్టును పట్టి పాడు చేసినట్లే దుర్మార్గుడు గుణవంతుణ్ణి చేరి అతన్ని పాడు చేస్తుంటాడు. ఈరోజు కథ కమలమ్మ మరియు కలుపు మొక్క. అనగనగా ఒక ఊరి చెరువులో అందమైన కమల పువ్వు ఉండేది. దాని పేరు కమలమ్మ. అందరూ ఆ పువ్వుని చూసి ప్రశంసించేవారు. చెరువు నీళ్ళలోనే పక్కనే ఒక కలుపు మొక్క మొలిచింది. ఆ మొక్క చిన్నదిగా బలహీనంగా కనిపించింది. ఒకరోజు ఈ కలుపు మొక్క వెళ్ళి కమలమ్మతో అనింది, నేను నీ దగ్గర నేనుంటే నాకు రక్షణ ఉంటుంది, నువ్వు గొప్పవ్వు, నన్ను నీ దగ్గర పెరగనివ్వు అని చెప్పింది. మంచితనంతో కమలమ్మ అంగీకరించింది. కొద్ది కాలంలోనే కలుపు మొక్క పెరిగి పెరిగి తన కొమ్మలతో కమలమ్మని చుట్టేసింది. నీరు, గాలి, సూర్యకాంతి అన్నీ కలుపు మొక్కే తీసేసుకునేది. కమలమ్మ బలహీనపడుతూ వచ్చింది. పువ్వు విడిపడిపోతూ ఉండేది. ఒకరోజు చెరువు పక్కకి వచ్చిన గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఇంత అందమైన కమలం ఇలా ఎలా విడిపడిపోయింది అని అడిగారు. అక్కడే ఉన్న ఒక వృద్ధుడు చెప్పాడు, ఈ కమలం పువ్వు దగ్గర కలుపు మొక్క పెరిగింది. కలుపు మొక్క దగ్గర పెరిగిన కమలం ఇలానే అవుతుంది. చెడ్డదాని సాన్నిహిత్యం మంచిదాన్ని చెడగొడుతుంది అని చెప్పాడు. అప్పుడు కమలమ్మ తన తప్పు గ్రహించింది. చెడ్డదనానికి దగ్గరగా ఉండడం వల్ల తన మంచి నాశనం అయిందని చెప్పి ఆ రోజు నుంచి దానికి దూరంగా ఉండడం మొదలుపెట్టింది. కథ కంచికి, మనం ఇంటికి.
Please do like, share and subscribe. Two Voices One Story.